మీడియా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారం గత కొన్ని రోజుల నుంచి తిరుమల వెంకటేశ్వర స్వామి పైన జరుగుతున్న మీకు తెలుసు ఈరోజు పెద్ద ఆయన మాని నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా నారా లోకేష్ గారు నేతృత్వంలో ఈరోజు ఈ కల్తీ లడ్డు వ్యవహారం పైన కూడా సిట్ అధికారిని వేసి ఒక కమిటీ ద్వారా దర్యాప్తు చేయడం శుభ ఎందుకంటే ఇదంతా చెప్తున్నా అంటే కలీగ వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ పవిత్రమైంది అటువంటి చోట జరిగిన సంఘటన యావత్ భారతదేశం కదా యావత్ ప్రపంచంలో అందరూ కూడా హిందూ సోదరుల మనోభావాలు దెబ్బతినింది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఎనిమిదవ తారీఖు వచ్చి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటా ఉన్నారు ఆయన చేసుకునే దాంట్లో ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు కానీ ఆయన సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ అందరినీ ప్రతి ఒక్కరిని కాళాస్తి నియోజకవర్గం నుంచి రేణుకొండకు రమ్మని చంద్రీరి నియోజకవర్గం నుంచి దామినీడికి రమని తిరుపతి నియోజకవర్చి అలిపి రమ్మని ఒక ఎనిమిది నుంచి పదివేల మందిని వైసీపీ కార్యకర్తలని వైసీపీ కార్యకర్తల ముసుగులో కొందరు గూండాలను కూడా రమ్మని తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు చేసుకున్నటువంటి దర్శనాల దగ్గర కూడా ఏదో విధంగా చేసి డైవర్షన్ రాజకీయం చేయాలనున్నారు మీరు దర్శనానికి వస్తున్నారా దేవుడిపై దాడికి వస్తున్నారా ఒకసారి చెప్పాలి మీరు దర్శనానికి వచ్చే వ్యక్తులు ఎవరు గాని కొందరు వ్యక్తులతో వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు కానీ ఇందరినీ రమ్మన్నారంటే ఈరోజు అక్కడ పవిత్రంగా చేసుకునే దర్శనానికి సంబంధించినటువంటి సామాన్య అది ఈ ఐదు శనివారాలు చాలా పవిత్రమైన శనివారాలు ఈ శనివారాలు ఇటువంటి టైంలో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా సౌత్ ఇండియాలోను పక్కనున్న రాష్ట్రాల అన్నిటి నుంచి కూడా భక్తులు వచ్చి దర్శనాలు చేసుకునే టైంలో మీరు ఈరోజు లాండర్ లేకుండా చేయాలని కాని అదేవిధంగా ఇక్కడ హిందూ భక్తుల యొక్క మనోబానం చేయాలని కాని చేస్తే ఇది మంచి పద్ధతి కాదు దీనికి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులంతా మేము ఎదుర్కొనే దాన్ని రెడీగా ఉన్నాం మీ ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నా స్థానికంగా ఉన్నటువంటి అందరికి కూడా మనం దక్షిణానికి వచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి అభ్యంతరం ఉండదు మనకి కానీ ఆ ముసుగులో వస్తున్న గుండాలను ఎదుర్కోవాలని మీ ద్వారా మీడియా ద్వారా కూడా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుని ఈ తిరుపతి నియోజకవర్గం కానీ పక్కనున్న చంద్రగిరి నియోజకవర్గం కానీ పక్కనున్న కాళశ నియోజకవర్గ పొర ప్రజలందరూ కూడా చేతులెత్తి ఎత్తున నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను మీ పులివర్తనాని చంద్రగిరి ఎమ్మెల్లి